హాయ్ అండి, హలో, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరందరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదైతే నేను నైట్ పూట వ్లాగ్ అనేది స్టార్ట్ చేశానన్నమాట. నైట్ నుంచి టూ డేస్ వ్లాగ్ అండి ఇది. వచ్చేసరికి నైట్ వ్లాగ్ అనేది నేను ఇక్కడ చపాతీలు స్టార్ట్ చేస్తున్నాను, చపాతీ చేయడం. అయితే నేను దీనికి కాంబినేషన్గా పాలక్ పన్నీర్ కర్రీ చేశానండి. అదైతే ఏం షూట్ చేయలేదు పాలక్ పన్నీర్ కర్రీ, ఎందుకంటే టైం అయిపోతుందన్నమాట అప్పటికే. చాలా సింపుల్ ప్రాసెస్ ఏనండి పాలక్ పన్నీర్ కర్రీ అనేది. నేనైతే సింపుల్గా అన్ని వెజిటేబుల్స్ తరిగేసేసి పాలక్ వేసేసి, పాలక్ ఏంటంటే నేను మిక్సీ పట్టేసేసుకొని అందులో పన్నీర్ వేసేసి పొయ్యి మీద పెట్టేసేసి ఉడికించేసేసి ఇంకా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అన్నీ వేసేసుకున్నాను. అలా రెడీ అయిపోయిందనమాట. మీ ఇంట్లో ఏం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ నాకు నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే చపాతీ చేసేస్తున్నాను అనమాట. ఇవాళ అయితే నేను ఎలక్ట్రిక్ మిషన్లో చపాతీ చేయట్లేదు, చేత్తోనే చేస్తున్నాను. మీరు కనుక నా ముందు వ్లాగ్స్లో కనుక చూసినట్లయితే ఎలక్ట్రిక్ మిషన్లో ఎట్లా చేసుకోవచ్చో చూపించా కదా. అయితే మాకు అందులో తిని తిని కొంచెం బోర్ కొట్టిందండి, అందుకని చెప్పానని రెగ్యులర్గా చేత్తో చేసింది తినాలనిపించింది అనమాట. అందుకని చేత్తోనే చేస్తున్నాను. ఇక్కడ పిండి అనేది చాలా డిఫరెన్స్ ఉంటుందండి దానికి దీనికి కలుపుకునే విధానం అయితే. మనం చేత్తో చేసేదానికైతే బాగా గట్టిగా కలుపుకోవాలి, దానికైతే చాలా జారుగా కలుపుకోవాలి పిండి అనేది. మీరు కనుక చూడకపోతే నా ముందు బ్లాగ్స్లో ఉందండి, ఒకసారి చూసి step to step to step బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పానమాట. అందులో మీరు చూసి మీకు కనుక యూస్ఫుల్ అనుకుంటే కొనుక్కోండి ఎలక్ట్రిక్ది అనేది. ఇద్దరికి ముగ్గురికి ఉన్నప్పుడు కాకుండా చాలామంది ఇంట్లో ఉండాలకైతే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇంక ఇక్కడైతే నేను చపాతీ ప్రిపేర్ చేసేసేసాను. పొయ్యి మీద ఒక పక్క అయితే నేను పాలక్ పన్నీర్ కర్రీ పెట్టేసేసాను అనమాట. ఆల్రెడీ అది ఉడికిపోతూ ఉంది. అయితే టమాటా వేసుకోకూడదు కదా, ఎందుకు వేసుకున్నారు పాలకూరలో అని అనుకోవచ్చేమో అండి. అండ్ నేను మధ్యలో విత్తనాలన్నీ తీసేసి వేసుకున్నాను అనమాట. టమాటా పాలక్ పాలకూరతో కలిపి కాంబినేషన్ వండేటప్పుడు టమాటా వేసుకోవచ్చు, కానీ మధ్యలో ఉన్న విత్తనాలు మొత్తం తీసేసి వేసుకుంటే అప్పుడు మనకి కిడ్నీలో స్టోన్స్ అనేవి ఏమి రావండి. అది ఎప్పుడో ఒకసారి వేస్తానండి, అంతేగాని ఇప్పుడు పాలకూరతో కాంబినేషన్ చేసే ఆకుకూరకైతే వెయ్యను. ఇక్కడ ఎందుకో నాకు వెయ్యాలనిపించింది, బాగుంటుందిలే అని చెప్పనని వేశానమాట మధ్యలో అదంతా తీసేసి. ఇంకా క్యారెట్, పన్నీరు, టమాటా, ఆనియన్, బంగాళదుంప అయితే వేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ పన్నీర్ ఉంటుంది కదా, మళ్ళీ బంగాళదుంప వేస్తే టేస్ట్ అనేది ఎందుకో నాకు నచ్చదు, అందుకని వేయలేదు. ఇంక ఇక్కడైతే పొయ్యి మీద పెట్టేసేసాను. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, గరం మసాలా వేసేసాను, ఉప్పు కారం వేసేసాను. అది వైపు ఇంకా అది గట్టిపడిన దాకా మరుగుతూ ఉంటుంది. ఇటువైపు చపాతీలు కలిపి కాల్ చేసేసుకుందాం ఈలోపు మనం.
నేను ఆయిల్ వాడే వెజిల్ ఏంటంటే పనమ్మాయికి వేసేసానండి. లాస్ట్కి వచ్చేసింది ఆయిల్ అని చెప్పారని, ఇంకా అందుకని చెప్పానని నేను మామూలుగా ఇంకా అట్లా అందులో తీసి పెట్టుకున్నా. ఆయిల్ అయిపోయిన తర్వాతే కొత్తది తీస్తానండి నేను. ఆ పాత ఆయిల్ అనేది కొత్త దాంట్లో కలపను నేను. అందుకని ఒక చిన్న బౌల్లోకి తీసేసుకొని మొత్తం అది అయిపోయిన తర్వాత ఒకసారి తోమేసుకున్న తర్వాత అప్పుడు కొత్త ఆయిల్ అనేది మళ్ళీ తీస్తాను నేను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి పన్నీర్ కర్రీ అయితే. బటర్ కూడా వేసుకోండి. బటర్ ఎప్పుడు వేసుకోవాలంటే ప్లేట్లో పెట్టుకున్న తర్వాత బటర్ సర్వ్ చేసుకునే ముందు వేసుకుంటే చాలా బాగుంటుంది. దానిపైన కొంచెం వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది బటర్ అనేది. ఇంక ఇక్కడైతే నేను చపాతీలు కాల్చేసేసుకొని ఇంకా నేను ప్లేట్లో పెట్టేసేసుకుంటున్నాను. పొద్దునేమో పూరీ ప్రిపేర్ చేశానండి, అది ముందు వ్లాగ్లో చేశాను కదా. నైట్కి వచ్చేసరికి ఇట్లా చపాతీ ఉన్ను పాలక్ పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేశానమాట. ఒకేసారి చపాతీ పిండి బాగా కలుపుకున్నప్పుడు నేను ఇంకా అట్లా పూరి చపాతీ రెండు చేస్తాను. ఒకరోజు ముందు వెనక అట్లా చేస్తాను. నేను ఇక్కడైతే పైన బటర్ వేసానండి, చూపిస్తున్నాను చూసారా, అది కరిగిపోయింది ఆ వేడి మీదకి. ఇట్లా గట్టి పడేదాకా చేయాలండి. మా వారికి ఇచ్చేసాను, మా వారు తినేశారు. ఇది ఇంకా నాకనమాట, లాస్ట్కి వచ్చేసింది. ఇంకా నేను వేసుకుంటున్నాను ప్లేట్లోకి. ఇంకా మాకైతే పచ్చి ఆనియన్స్ అనేది బాగా ఇష్టం అండి, ఇట్లా చపాతీలోకి కానీ పూరీలోకి కానీ. నాకైతే మా వారి నుంచి వచ్చింది. చపాతీలోకి అయితే అందరు తింటారులేండి, పూరీలోకి కూడా తింటాం మేమైతే. అంటే ఆయన వల్ల నాకు వచ్చింది. ఫస్ట్ నేను పూరీలోకి తిన్నానమాట, కానీ ఆయన తింటుంటే చూసి బాగుందిలే అని చెప్పని నేను కూడా ఇంకా తింటా నేర్చుకున్నాను. ఇక్కడైతే పన్నీర్ చూపిస్తున్నాను అనమాట, పన్నీర్ ఎక్కడో దాక్కుందని. ఇప్పుడు ఒక మీకు ఒక ఇంట్రెస్టింగ్ క్లిప్ చూపిస్తాను చూడండి. ఓ తెగ పాడేస్తున్నాడు మా అబ్బాయి అయితే. అక్కడ టీవీలో సూపర్ సింగర్స్ది ఆహాలో వస్తుంది కదా ప్రోగ్రాము, మా వారు ఆ ప్రోగ్రామ్ చూస్తారనమాట. అయితే అది పెడితే ఇక్కడ వీడు కూడా వాడి పియానో పెట్టుకొని ఇంకా ఓ తెగ వాయిచేస్తున్నాడు. ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నా మార్నింగ్ రొటీన్ అందరికీ తెలుసు కదా. నేనైతే మెంతి నీళ్ళు రాగి నీళ్ళు తాగుతానమాట మార్నింగ్ మార్నింగ్ లేవగానే. నైట్ నానబెట్టుకుంటానండి. ఈ పొడి చేసి చూపించాలండి మీకు కూడా. ఈ పొడి అయిపోయిన తర్వాత అంటే నేను బిజీగా బాబుతో ఉండి మర్చిపోయి మళ్ళీ పొడి నెక్స్ట్ టైం కూడా వేసేసుకున్నాను. కానీ ఈసారి అయిపోయిన తర్వాత మీకు కంపల్సరీ చూపిస్తాను. ఏం లేదండి, మెంతులు అనేది జస్ట్ పొడి చేసేసుకోవడమే, వేయించుకోక్కర్లేదు, ఏం అక్కర్లేదు అనమాట. అది నైట్ పూట ఒక స్పూన్ గ్లాస్లో నానబెట్టేసేసుకొని పొద్దున్నే తాగేస్తాను నేను.
ఇంక ఇక్కడైతే దోశలు వేస్తున్నానండి. బాబునైతే స్కూల్కి పంపించేసేసాను. ఇంక ఇక్కడైతే దోశలు వేస్తున్నాను. ఇది దోశ పిండి ఏంటంటే అండి మామూలు దోశలు కాదనమాట. ఆల్రెడీ ఇడ్లీ పిండి కొంచెం లాస్ట్కి వస్తే అందులో కొంచెం గోధుమ పిండి అనేది కలిపానమాట. మిక్సింగ్ దోశలు బాగుంటాయండి. ఇట్లా పునుగులు వేసుకునే బదులు దోశలు వేసుకుంటే కొంతమంది మైదా పిండి అట్లా పెట్టుకొని పునుగులు వేసుకుంటారు కదా, ఇంకా ఎప్పుడో ఒకసారి తింటూ ఉంటాం కదండి ఆయిల్ ఫుడ్ అనేది, ఇట్లా కూడా వేసుకోవాలి అని చెప్పానని ఇంక ఇట్లా వేసుకుంటాను నేను. గోధుమ పిండి కలుపుకొని దోశలు వేసేసుకుంటున్నాను. మా వారికి ఆల్రెడీ ఇచ్చిన తర్వాత లాస్ట్లో పిండిలో నేను కొత్తిమీర అనేది వేసుకున్నానండి. నా ముందు వ్లాగ్స్ చూస్తే మీరు కనుక కొత్తగా వచ్చినట్లయితే చెప్తున్నాను, మా వారు కొత్తిమీర కరివేపాకులు తినరు, ఆకుకూరలు ఎక్కువగా తినరు అనమాట. అయితే పాలక్ పన్నీర్ ఎట్లా తిన్నారు అని చెప్పి నన్ను అడగచ్చు. అయితే పాలక్ పన్నీర్ ఏంటంటే మిక్సీ వేస్తాం కాబట్టి అది అడిగి చేశానండి, తింటావా అని చెప్పానని. తింటా అన్నారు. ఎప్పుడో ఒక్కసారి కానీ తినరండి ఆకుకూరలు. ఇంక ఇక్కడైతే మనం ఆనియన్ అనేది ఫస్ట్ ముందు బాగా రబ్ చేసేసుకొని దోశ వేసేసుకుంటే బాగా వస్తుంది. అట్లా రబ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇంకా మనకి ఫ్లేమ్ ఏంటంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, అప్పుడైతే దోశలు బాగా వస్తాయి మనకి. ఇంకా ఏం టిఫిన్లు వస్తాయండి, ఎప్పుడు దోశలు ఇడ్లీలు ఇంక ఇవే సరిపోతాయి అన్నమాట. అది పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా ఇట్లా పిండి ఎప్పుడు ఏదో ఒకటి ఉంచుకొని ఉండాలి వాళ్ళకి. వాళ్ళు మనం ఉప్మాలు అయితే అసలు తినరు ఎక్కువగా, ఎప్పుడో ఒకసారి చేస్తుంటాను. ఇంకా ఏ పిండి లేవన్నప్పుడు ఉప్మా చేస్తాను. ఇక నేనైతే బత్తాకాయలు తెచ్చుకున్నానండి. ఇది ఫస్ట్ టైం మిక్సీ కొన్న తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట. మనకి ప్రీతి జోడియాక్ మిక్సర్కి బత్తాకాయ జ్యూస్ చేసుకునేది ఒకటి జార్ వస్తుంది కదా, ఇదే ఫస్ట్ టైం నేను బత్తాకాయ తెచ్చుకోవడం. అంటే నేను ఆ మిక్సీ కొని దాదాపు ఒక నైన్ మంత్స్ టెన్ మంత్స్ అవుతుందండి అంతే. దానికి ముందున్న మిక్సీ పిండి వేసి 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 పాడైపోయిందనని ఇంకా మా వారు ఇదిగో నువ్వు ఎట్లాగో పిండిలు ఎక్కువ వేస్తుంటావు కాబట్టి ఇది తీసేసుకో ఇంకా ప్రీతి జోడియాక్ అని చెప్పానని ఇది తీసుకోమంటే ఇది తీసుకున్నాను. ఇంకా దీనికైతే అన్ని జార్స్ వస్తాయన్నమాట. ఇది ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నాను. అయితే ట్రై చేశాక అర్థమైంది, మూసుకొని మనము మామూలుగా తినేస్తే సరిపోయిద్ది, దీనికి ఇంకా జ్యూస్ వద్దు పాడొద్దు అని చెప్పానండి. ఇప్పుడు ట్రై చేసి నేను ఆపేసాను చూడండి. అంటే ఇవి రసం కాయలు కాదండి, అందుకని చెప్పాను రసం అయితే కొంచెం కూడా రాలేదు, వేస్ట్ అనిపించింది. దానికంటే తింటేనే బాగా స్వీట్గా ఉన్నాయన్నమాట అవి, బాగా ముంజలు అనేవి స్వీట్గా ఉన్నాయి లోపల. అందుకని నాకు తింటామే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. నేనైతే ఫ్రూట్స్ని ఎక్కువ తింటానండి, జ్యూసుల రూపేణా అయితే తీసుకోను. ఇది ఇక్కడ నేను కొత్తగా జార్ యూస్ చేస్తున్నా కాబట్టి చూద్దామని చెప్పానని ఎట్లా జ్యూస్ వస్తుందా అని చూస్తున్నాను. ఇక్కడ పెట్టేసేసి వన్ వన్ పల్స్లో తిప్పుకోవాలి మనం. కొంచెం కూడా జ్యూస్ రాలేదండి అసలు. అంటే బత్తాకాయలోనే జ్యూస్ లేదనమాట. ముంజలు అయితే బాగా తియ్యగా ఉంది, చాలా టేస్టీగా ఉంది ముంజలు. ఇంకా ఇది ఒక్క చెక్క పిండిన తర్వాత నాకు అర్థమయ్యి ఇంకా ఆపేసేసి ఇంకా నేను హాయిగా ముంజలు ఒలుచుకొని తినేసేసాను.
మరి నేను కొన్న కాయలకి జ్యూసులు అంతగా లేదనుకుంటా, వేరే కాయలు జ్యూస్ కాయలు ఏమన్నా వేరుగా ఉంటాయేమోనండి, బత్తాకాయలు నాకు తెలీదు. నేనైతే ఇది జస్ట్ మాకు మార్కెట్ పెడతారు కదా, అక్కడ తీసుకున్నాను అనమాట కొన్ని కాయలు అనేవి. ఇక్కడ చూపిస్తాను చూడండి, అస్సలు జ్యూస్ ఏం రాలేదనమాట. ఇంకా దానికంటే తింటమే బెస్ట్ అనిపించింది నాకు. ఆ కొంచెం జ్యూస్ కోసం అసలు ఇంకా వేస్ట్, ముంజలు అయితే తీయగున్నాయి కదా అని తింటమే బెటర్ అనిపించింది. ఇదైతే బాగానే వర్క్ అవుతుందండి, చాలా బాగుంది. బాగా మంచి జ్యూస్ కాయలకైతే చక్కగా తీసుకోవచ్చు అనమాట. బాగా కష్టపడకుండా మనము ఇందులో వేసే ఇందులో పెట్టేసి పల్సిస్తే అదే జ్యూస్ తీసిద్ది. చూసారా అసలు ఎంత జ్యూస్ వచ్చిందో, ఒక నిమ్మకాయ ఎంత జ్యూస్ కూడా రాలేదనమాట. ఇంకా అందుకని చెప్పానండి నేను ఇంకా ఆపేసానండి జ్యూస్ తీయడం. ఇదైతే నేను ఫస్ట్ టైం వాడాను. ఇంక ఇక్కడైతే నేను బెండకాయ ఫ్రై చేసేసుకుంటున్నాను మధ్యాహ్నం ఫుడ్లోకి. బాబుకైతే ఆల్రెడీ నేను ముందు రోజు దొండకాయ టమాటా క్యారెట్ కలిపి పచ్చడి చేశానండి. అదైతే నెక్స్ట్ డేకి కూడా బాబుకి అదే పెట్టిద్దాం అనుకున్నాను, పొద్దున్నే పంపించాలి కదా. అయితే అది నేను టూ డేస్ అయినా పర్లేదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా టేస్టీగానే ఉంటుంది, బాగుంటుంది, ఏం పాడైపోతుంది అనమాట. ఇంక అందుకని బాబుకి అదే పెట్టి చేద్దామని చెప్పానండి. బాబుకి క్యారేజ్ కట్టేసుకొని బాబుకి క్యారేజ్కి ఇంకా స్కూల్కి వెళ్ళి ఇచ్చేసి రావాలి. అయితే నేను బాబుతో పాటు పొద్దున్నే పంపించట్లేదండి, పాపం వాళ్ళు పొద్దున్నే పంపిస్తే ఆ ఫుడ్ ఎట్లా తింటారు అని, అంటే టేస్ట్ మారిపోయిద్ది కదా, అందుకని చెప్పానని నేను మళ్ళీ ట్వెల్వ్ థర్టీ అప్పుడు అట్లా వెళ్ళేసి ఇచ్చేసి వస్తున్నాను. చూడాలండి, ఇంకా నేను పొద్దునే పంపించడం అలవాటు చేసుకోవాలి. నాకు ఇది ఒక ఎక్స్ట్రా పని అయిపోయింది మళ్ళా. కానీ పాపం బాబు అలా తింటాడో తినడో అని చెప్పని నాకు బెంగగా ఉంటుంది. మా బాబు వాళ్ళ స్కూల్ ఏంటంటే అండి, నర్సరీ అయినా కానీ త్రీ థర్టీ దాకా ఉంచచ్చు అనమాట వాళ్ళని. మధ్యాహ్నం పూట వాళ్ళకి అక్కడే ఆడిపిస్తారు. ఆడుకోపోతే పిల్లలు నిద్ర వస్తుందంటే అక్కడే బెడ్స్ వేసి పడుకోబెడతారనమాట పిల్లలకి. మేమేం చేస్తామంటే టూ డేస్ అట్లా ఉంచుతున్నాము, టూ డేస్ అట్లా ఇంటికి తీసుకొస్తున్నాము. వాళ్ళకి కూడా త్రీ థర్టీ దాకా ఉండడం అలవాటు అయింది కదా. అది ఇంకా మా బాబు ఉన్నాడంటే వాడికి ఇంటికి వస్తే కంటే పిల్లలతో ఉంటేనే కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు. వాడికి నిద్ర తక్కువ అండి, చాలా వరకు నిద్ర తక్కువే పోతాడు, ఫుల్ ఇంకా ఎనర్జీగా ఉంటారనమాట. మనకేమో ఓపికలు అయిపోతాయి వాళ్ళు వచ్చేసరికి ఇంటికి. అందుకని మేము ఏం చేస్తామంటే ఒక్కోసారి ట్వెల్వ్ థర్టీకే తీసుకొచ్చేస్తామండి, ఒక్కోసారి మాత్రం ఉంచుతాం అట్లాగా. అంటే నాకు అర్థమైద్ది కదా బాబు పొజిషన్, ఉంటాడా ఇవాళ ఎనర్జీగా ఉన్నాడా లేకపోతే ఇంటికి తీసుకురావాలా అని చెప్పానని. ఇంకా అట్లాంటప్పుడు ఉంచేస్తాము. తేవాలి లేదు పాపం రెండు రోజులు వరుసగా ఉంచేసాం అనుకున్నప్పుడు తీసుకొచ్చేస్తాము. ఇంక ఇక్కడైతే బెండకాయ ఫ్రై అయిపోయిందండి, బెండకాయ ఫ్రై చేసేసాను. మాకైతే ఆ పచ్చడి మాకు కూడా ఉందనమాట. ఇంక అందుకని పచ్చడి ఉన్ను బెండకాయ ఫ్రై కాంబినేషన్ బాగుంటుందిలే అని చెప్పానని ఇంకా బెండకాయ ఫ్రై చేసేసాను.
మేము కారం కొంచెం ఎక్కువే తింటామండి. మీరు అనుకోవచ్చు కారం ఏందండి ఇంత వేసుకున్నారని, కొంచెం కారం ఎక్కువే తింటాము, బాగుంటుంది. కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది నాకైతే. ఎంతైనా గుంటూరు సైడ్ కదా, అందుకని కారం ఎక్కువే తింటాం మేము. కొంతమంది తినేవాళ్ళు తక్కువ మంది ఉన్నారులేండి. ఇంక ఇక్కడ నేనైతే బాబుకి క్యారేజ్ తీసుకెళ్ళిపోతున్నాను అనమాట. నాకైతే scooty ఉందండి. నాకు అది మా ఫాదర్ పెళ్ళైన తర్వాత ఫస్ట్ బర్త్డేకి నాకు గిఫ్ట్గా కొనిచ్చారనమాట scooty అనేది. పెళ్ళైన తర్వాత ఫస్ట్ బర్త్డేకి మా ఫాదరే నా హైదరాబాద్కి వచ్చి కొని నాకు చేతికి ప్రజెంటేషన్గా అట్లా ఇచ్చి వెళ్ళారు. అది నాకు బాగా ఇష్టం scooty. అదేనండి నా scooty, చూపించాను చూడండి పైనుంచి. ఇంకా నేను scooty మీద వెళ్ళిపోయి బాబు క్యారేజ్ ఇచ్చేసి వస్తాను. కనపడకుండా ఆయమ్మకి ఇచ్చేసి వస్తానండి. బ్యాగ్ మీద నర్సరీ అని చెప్పానని హితేష్ అని పేరు రాసి పెట్టాను. పేరు రాసి టేప్తో అంటించేసాను అనమాట. అది కూడా మీకు చూపించాల్సింది, మర్చిపోయాను నేను. ఎందుకంటే మళ్ళా వాళ్ళు ఏం చేస్తారంటే క్యారేజీలన్నీ అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి మేము ఇస్తామంటారు. మళ్ళీ వాళ్ళు కొంచెం తిక్కమకబడ్డా అంటే నాకు అదొక టెన్షన్ అనమాట, వాళ్ళు ఇచ్చారా లేదా, కరెక్ట్గా బాక్స్ చేతికి అందిందా లేదా అని. ఒక్కోసారి అయితే చూసి వస్తానండి, క్లాస్ దగ్గరికి అంటే ఆయమ్మ ఇచ్చిన దాకా చూసి వస్తాను. ఇక్కడైతే క్యారేజ్ బాక్స్ అనేది కింద పెట్టేసేసుకొని ఇంకా నేను బండి స్టార్ట్ చేసేసి వెళ్తున్నాను అనమాట స్కూల్ దగ్గరికి. ఇది నా బైక్ అనమాట. ఇది వచ్చేసరికి యాక్టివా ఫోర్ జీ అండి. కానీ నేను నాకు తర్వాత ఫోర్ జీ అనేది మోడల్ ఆపేశారు, ఫైవ్ జీ తీసుకున్నారు. ఎందుకంటే ఇది వెయిట్ చాలా ఉంటుంది అనమాట, అందుకని ఫోర్ జీ ఆపేశారు. ఇక్కడైతే ఈవినింగ్ మా చెల్లి వాళ్ళు ఎందుకో హైదరాబాద్ వచ్చారనమాట. వాళ్ళకి ఉన్న మాకు just two and half hours difference. వాళ్ళు ఏదో పని మీద మా చెల్లి వాళ్ళు హైదరాబాద్ వచ్చారు, మా చెల్లి వాళ్ళ బాబు అనమాట. ఇంకా నేను మా బాబుని తర్వాత స్కూల్ నుంచి తీసుకొచ్చేసేసానులేండి త్రీ థర్టీ అప్పుడు. ఇంకా వీళ్ళు చేసే గోల అంతా ఇంత కాదు అస్సలు. పిల్లలు ఈ రోజుల్లో మన బొమ్మలు ఇస్తే ఆడుకోరు, కానీ ఇట్లా చీపిర్లు ఇట్లాంటివి ఆడుకుంటారండి. చెప్పులు పిచ్చి పిచ్చి అన్నీ ఆడుకుంటారు. తీసుకుంటేనేమో ఏడుస్తారు, గోల గోల చేస్తున్నారు. అసలు నిజంగా ఎంత క్యూట్గా ఉంటాడో చూడండి అసలు మా చెల్లి వాళ్ళ బాబు అయితే. అది వెనకాలేమో మా బాబు, అదేమో ప్లాంట్కి పోసేదనమాట, నీళ్లు పోసేది. వీటితో ఆడుతున్నారండి అసలు. బొమ్మలు ఇస్తేనేమో ఇసిరి కొడతారు, బొమ్మలతో ఆడుకోరు, వీటితో అయితే ఆడుకుంటున్నారు. అసలు పిల్లలు ఇప్పుడు ఎంత గోల చేస్తున్నారు అండి, ఒకప్పుడులా కాదు అసలు. వాళ్ళ మాట మనం వినాల్సింది తప్పితే మన మాట అయితే వాళ్ళు వినరు. ఇంకా వాళ్ళకి అట్లా నడుస్తుంది ఇప్పుడు. అప్పుడు మనమే పేరెంట్స్ మాట విన్నాము, ఇప్పుడు మనమే పిల్లల మాట వింటున్నాం అనమాట. అట్లా తయారైంది. ఇంకా మనం ఏం చేస్తాం, ఎప్పుడు మనమే మాట వినాలి. చూసారా, వాడేమో చీపిరి తెచ్చుకున్నాడు, వీడేమో వైపర్ ఉంటుంది కదా, వైపర్ తెచ్చుకొని ఆడుతున్నారు. వాటి నిండా డస్ట్ ఉంటుంది. ఇంకేం చేస్తాం. మీకు నా బ్లాగ్స్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye.